విశాఖను హరిత నగరంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. జిల్లాకు సంబంధించిన అంశాలపై సమీక్షా సమావేశాన్ని ఆయన విశాఖ విమానాశ్రయంలో నిర్వహించారు. జిల్లాల సమీక్షలను విశాఖతో ప్రారంభించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రులు అనిత, సంధ్యారాణి, టీజీ భరత్, విశాఖ ఎంపీలు భరత్, సీఎం రమేష్, జిల్లా ఎమ్మెల్యేలు, అధికారులు సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. జిల్లాలో పలు అభివృద్ధి అంశాలపై అధికారులను అడిగి సీఎం చంద్రబాబు తెలుసుకున్నారు. మౌలిక సదుపాయాలు, ఇతర ప్రాధాన్య అంశాలపై మాట్లాడారు. జిల్లాలో నెలకొన్న సమస్యలను ప్రజాప్రతినిధులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. వాటి పరిష్కారానికి ప్రణాళికపై సీఎం వారికి పలు సూచనలు చేశారు. సమీక్ష వివరాలను హోంమంత్రి అనిత, ఎంపీ భరత్ మీడియాకు వెల్లడించారు. విశాఖతో పాటు ఉత్తరాంధ్ర అభివృద్ధిపై సీఎం ప్రత్యేక దృష్టి సారించారని మంత్రి అనిత తెలిపారు. విశాఖలో కాలుష్య నియంత్రణతో పాటు రోడ్లు, మెట్రో నిర్మాణంపై ప్రత్యేక సూచనలు చేసినట్లు ఎంపీ భరత్ వెల్లడించారు.
ఒక రాజకీయ ముసుగులో ఒక ఆర్థిక ఉగ్రవాది చేసిన గత ఐదు సంవత్సరాల పరిపాలన ఈరోజు మనకి ఎంత ఇంపాక్ట్ ఉందంటే, ఈరోజు ఏ డిపార్ట్మెంట్లోని కూడా ఒక డబ్బులు చే తీసుకురావాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అటువంటి సమయంలో కూడా చెప్పింది చెప్పినట్టుగానే ఏడు వేల రూపాయలు పెన్షన్ కూడా వాలంటీర్ల సహాయం లేకుండా సెక్రటేరియట్ సిబ్బందితో ఒకే రోజులోని ఇంచుమించుకు నైంటీ సిక్స్ పర్సెంట్ ఇచ్చిన ఘనత కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ది.
చెప్పింది చెప్పినట్టుగానే ఇసుకనివ్వటానికి ఇసుక ఉచిత ఇసుక సరఫరా చేయడం కానీ, అదేవిధంగా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం కానీ, ప్రతి ఒక్కటి కూడా చెప్పింది చెప్పినట్టుగానే. నాతోనే ఒక ఎంప్లాయ్ అన్నాడు అనమాట నా దగ్గరకు వచ్చి, నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల తర్వాత మొట్టమొదటి ఒకటో తారీఖున మేము జీతాలు తీసుకున్నామండి అని. అంటే ఆర్థిక సంక్షోభం ఎంతున్నా కూడా ఉద్యోగస్తులకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఒకటో తారీఖుల్లో ఉద్యోగాలు పడే పరిస్థితి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. రాబోయే కాలంలో అనకాపల్లి, విశాఖపట్నం, ఉత్తరాంధ్ర అంతా కూడా సస్యశ్యామలమవుతుంది. ట్రైబల్ యూనివర్సిటీ కూడా ఇంతకుముందు ఎక్కడైతే ఎస్కోట దగ్గర ట్రైబల్ యూనివర్సిటీ ప్రహరీ గోడ కట్టి వదిలేశారో మళ్ళీ అదే ప్లేస్లో ట్రైబల్ యూనివర్సిటీ కూడా రావడానికి కూడా ఆదేశాలు ఇచ్చారు.
పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ అందరితో మాట్లాడి, గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్తో మాట్లాడి మీ మా మా ఇష్యూస్ అన్నీ విని దాని తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్తో కూడా ఎజెండా ఏంటో చెప్పారు. ప్రత్యేకంగా విశాఖపట్నంలో there are lot of issues. అంటే ఫస్ట్ లా అండ్ ఆర్డరు, డ్రగ్స్ని కంట్రోల్ చేయడం అనేది వెంటనే చేయగలిగిన విషయం, దాని మీద ఒక డైరెక్షన్ ఇచ్చారు. దాని తర్వాత పొల్యూషన్, క్లెన్లీనెస్, గ్రీనరీ అనేది పోర్ట్ నుంచి వచ్చే పొల్యూషన్, సిటీ క్లెన్లీనెస్ కూడా ముందు ఒకటో స్థానం, రెండో స్థానంలో ఉన్నది ఇప్పుడు నాలుగో స్థానానికి పడింది. దాన్ని మళ్ళీ పికప్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. సబ్బవరం నుంచి షీలానగర్, షీలానగర్ నుంచి కాన్వెంట్ జంక్షన్, ఎక్కడెక్కడ మనకి జంక్షన్స్లో ట్రాఫిక్ పెరిగిపోయింది అక్కడ బ్రిడ్జెస్ కట్టేయని అన్ని డిస్కస్ చేశాము. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ రోడ్డు, ఎయిర్పోర్ట్ నుంచి మూలపేట పోర్ట్ వరకు ఫేజెస్లో కట్టేది. మల్టీ ఫేజ్ ప్రాజెక్ట్ ఏంటంటే రోడ్డు, దానిపైన ఇంకో రోడ్డు, దానిపైన మెట్రో, అంటే ఒకటే ఏరియాలో మల్టీ లెవెల్ కట్టేస్తే ల్యాండ్ అక్విజిషన్ కూడా ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ అనేది భావితరాల కోసం రిలీఫ్ చేయగలుగుతామని అది కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ హౌసింగ్ సమస్య, ఎవరికైనా ఏదైనా ల్యాండ్ సమస్యలు ఉంటే వాటికి పరిష్కరించే విధానంగా చేయాలని కూడా చెప్పడం జరిగింది.